భారత మాతాకి భారత మాతాకి భారత ఈ ఈరోజు ఒక మిక్సెడ్ ఫీలింగ్ తోటి ఇక్కడికి వచ్చాం సినిమా విడుదలైన సందర్భంగా మేము చాలా ఉత్సాహంగా రావాలనుకున్నది వెనకాల ఎక్కడో మన దేశం గురించి మన సైనికులంతా అక్కడ పోరాడుతుంటే మనం దీన్ని సెలబ్రేషన్గా చేయకూడదు కేవలం ప్రేక్షకులకి కృతజ్ఞత చెప్పేలాగా ఒకటి పెట్టుకున్నాము అని అనుకుని కేవలం మా సపోర్టు ఈ సందర్భంగా సైనికులకి దేశం గురించి పోరాడే వారికి మేము కేవలం ఇక్కడి నుంచి మద్దతు కాకుండా ఈ సినిమా నుంచి వచ్చిన కలెక్షన్స్లో కొంత భాగం మేము మన పోరాడే సైకిల్ సైనికులకి రక్షకులకి ఇస్తామని చెప్తున్నాము మేము యాక్చువల్గా ఈ సినిమా రిలీజ్ డేటు అనౌన్స్ చేసిన తర్వాత ఈ ఉద్రిక్తత వచ్చింది మేము అందరం కూర్చొని ఇది సినిమాని వెనక్కి తీసుకుందామా కొంత పోస్ట్ పోన్ చేద్దామా అని కూడా ఆలోచించాము కానీ అందరూ అన్ని పనులు చేసుకుంటారు చేసుకుంటూ ఉన్నారు మనం కూడా మన పని చేసుకుందాము అనేది కాకుండా సినిమాని తీయడానికి మూడు వందలు నాలుగు వందల మంది ఇక్కడ కష్టపడ్డమే కాకుండా అనేక వందల థియేటర్లో దీన్ని రిలీజ్ చేస్తాము ఆ వందల థియేటర్లో అనేక కుటుంబాలు వీటి మీద ఆధారపడి ఉంటాయి అందరూ పని చేసుకున్నారు కనుక ఇది రిలీజ్ చేసిన మాత్రం తప్పుగా రాదనే ఒక ధైర్యంతో ఇవి తీసుకున్నాం సో ఒక పరిపాటిగా ఇవాళ అభివృద్ధి ఇక్కడికి వచ్చి మేము ప్రేక్షకులకి కేవలం కృతజ్ఞత చెప్పుకుందామని వచ్చాం సో ఇక సినిమా గురించి మాట్లాడతాను ఈ సినిమా చాలా ఆహ్లాదకరంగా ఉండడానికి మొదటి నుంచి ప్రయత్నించాము ఆ ప్రయత్నం మాది సఫలమయ్యి ఇవాళ పొద్దున్న థియేటర్లో చూస్తే ఆ రియాక్షన్ చూస్తే మాకే మేము అనుకున్న దానికన్నా ఎక్కువ ఇంత రియాక్షన్ వచ్చింది ఏంట అనే ఒక ఫీలింగ్ వచ్చింది అందుకని అటువంటి ఈ చిత్రాన్ని ఇంత ఇదిగా రిసీవ్ చేసుకున్న ప్రేక్షకులందరికీ మా కృతజ్ఞతలు మేము మళ్ళీ ఒక సక్సెస్ మీట్ లాంటిది ఏదైనా ఒక రెండు మూడు రోజుల్లో పెడదామని అనుకుంటున్నాము అది కాకుండా ఇందులో చెప్పాల్సి వస్తే మరి మన శ్రీ విష్ణు కానీ వెన్నెల్ కిషోర్ కానీ ఈ సినిమాని బ్రహ్మాండంగా అంటే వాళ్ళు జనరల్గా అంటే శ్రీ విష్ణుని అనేక సినిమాలు చూశాను నేను అన్ని సినిమాల కన్నా ఒక్క మెట్టు ఎక్కి ఎదిగి సిక్సర్ అన్నమాట దాన్ని అందుకని ప్రత్యేకంగా శ్రీకృష్ణుకి కొంచెం ముందు కదా అన్నారా నీకు వినపట్టలేదా ఓకే సో శ్రీకృష్ణు గారు అంత చాలా బాగా చేశారు డెమ్ కిషోర్ గారిని ఏదో మనం మామూలుగా ఒక కమెడియన్ ఫుల్ లెంగ్త్ కమెడియన్ ఏదో అనుకుంటాం ఒక సైడ్ కిక్ అనుకుంటాం కానీ ఫుల్ కిక్ ఇచ్చి కొట్టారు మనకి ఈతను చూస్తే ఫుల్ కిక్ వస్తుంది అనమాట మనకి అట్లాగా ఒక సెకండ్ హీరో లెవెల్లో మొత్తం హీరోతో పాటు ఉండి సినిమాని నడిపించారు వీళ్ళందరినీ నడిపించిన దర్శకుడు కార్తిక్ గారికి ప్రతి అలాగే మా కో ప్రొడ్యూసర్స్ ఇద్దరు వచ్చారా హలో సార్ సో ఈ సందర్భంగా అందరి టెక్నీషియన్స్ గురించి అందరి గురించి మా ఎడిటర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు అందరి గురించి వివరంగా నేను ఇంకో ఫంక్షన్లో చెప్తాను ప్రత్యేకంగా ఇవాళ అంటే వీళ్ళు ఎప్పుడో కానీ కనపడరు బాను కొంచెం ముందుకు రా ఆయన సినిమా దర్శకం చేస్తుంది భాను నందు వీళ్ళు ఒక ద్వయం వీళ్ళకి సినిమా ఆయన కథ చెప్పినప్పుడు వీళ్ళు పిలిచి దీన్ని కొంచెం పాలిష్ చేయాలమ్మా అడిగారు వీళ్ళు దాన్ని డైలాగ్స్ వీలాగ్స్ అసలు మొత్తం కొన్ని సీన్లు అవి విపరీతంగా పాలిష్ చేసి వాళ్ళు తగదగ మర్చిపోయేలాగా చేశారు ఫ్యూచర్లో వారి సినిమా కూడా సినిమా దర్శకత్వం చేస్తున్నారు మన మాస్ జాతర సో అది కూడా సక్సెస్ అవ్వాలి సో మేజర్గా ఇది నేను దూరంగా ఉండి దీన్ని నేను వాసు చేసుకోకుండా ఈ సినిమాని తీసి అని ఒక చిన్నపిల్లల్ని స్విమ్మింగ్ పూల్లో తోసేసి పూర్తిగా స్విమ్ చేస్తో లేదో అన్నట్టుగా జీవిని ఈమెకి ఈ సినిమాని అప్పు చెప్పాము బ్రహ్మాండంగా తీసిపెట్టింది నేను సమర్పుడుగా మాట్లాడుతున్నాను కానీ నిర్మాతగా ఈ మాట్లాడుతుంది ఇప్పుడు ఎవరు మాట్లాడుతారు లేదు హీరోయిన్లు మర్చిపోయానండి నాకు పంపడిపోద్ది ఇవాళ వీళ్ళిద్దరి గురించి చెప్పడం మర్చిపోయాను వీళ్ళు తర్వాత హక్కు వచ్చిన తర్వాత నన్ను మామూలుగా ఉండదు వీళ్ళిద్దరూ సినిమాలో చాలా అంటే పాత్ర కూడా అలాగా డైరెక్టర్ డైరెక్టర్గానే రచితులు కానీ అలా విభజించారు వీళ్ళిద్దరూ బ్రహ్మాండంగా చూడ్డానికి చాలా గ్లామరస్గా సినిమాలో ఉండి సినిమాని మనకేం బోరు కొట్టకుండా మంచి కలర్ఫుల్గా కనపడేలాగా వీళ్ళిద్దరూ చేసి ఆ సినిమాని సక్సెస్ అవడానికి చాలా హెల్ప్ఫుల్ చేశారు థ్యాంక్ యూ వెరీ మచ్ భారత మాతాకి భారత మాతాకి భారత మాతాకి ఈరోజు ఒక మిక్సెడ్ ఫీలింగ్ తోటి ఇక్కడికి సినిమా విడుదలైన సందర్భంగా మేము చాలా ఉత్సాహంగా రావాలనుకున్నది వెనకాల ఎక్కడో మన దేశం గురించి మన సైనికులంతా అక్కడ పోరాడుతుంటే మనం దీన్ని సెలబ్రేషన్గా చేయకూడదు కేవలం ప్రేక్షకులకు కృతజ్ఞత చెప్పేలాగా ఒకటి పెట్టుకున్నాము అని అనుకుని కేవలం మా సపోర్టు ఈ సందర్భంగా సైనికులకి దేశం గురించి పోరాడే వారికి మేము కేవలం ఇక్కడి నుంచి మద్దతు కాకుండా ఈ సినిమా నుంచి వచ్చిన కలెక్షన్స్లో భాగం మేము మన పోరాడే సైకి సైనికులకి ప్రక్షకులకి ఇద్దామని చెప్తున్నాం మేము యాక్చువల్గా ఈ సినిమా రిలీజ్ డేటు అనౌన్స్ చేసిన తర్వాత ఈ ఉద్రిక్తత వచ్చింది మేమందరం కూర్చొని ఇది సినిమాని వెనక్కి తీసుకుందామా కొంత పోస్ట్ పోన్ చేద్దామా అని కూడా ఆలోచించాము కానీ అందరూ అన్ని పనులు చేసుకుంటారు చేసుకుంటూ ఉన్నారు మనం కూడా మన పని చేసుకుందాం అని